Hi friends, welcome back to my channel R S R bikes. Friends, అందరికీ first of all happy Bhogi అండి. అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ముందుకి సేల్కి వచ్చిన వెహికల్ వచ్చేసి హోండా sp shine అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. rigistion వచ్చేసి రెండు వేల పంతొమ్మిది అండి. లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. నా దగ్గరే ఉందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళి ఈ వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకుందామండి.
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న హోండా sp shine vehicle అయితే ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తెచ్చానండి. ఎందుకంటే చాలా మంది చాలా రోజుల నుంచి sp shine కావాలన్నా అని చెప్పి చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది. నేను ఇంతకుముందు sp shine పెట్టేటప్పుడు అదే వెహికల్, అలాంటి వెహికలే sp షైన్లోనే కావాలన్నా అని చాలా మంది కాల్ చేశారు. అందుకోసమే మీ అందరి కోసం భోగి పండుగ రోజు అయితే sp shine అయితే రీసేల్కి తెచ్చానండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి చెప్పా కదా ఫ్రెండ్స్, పద్దెనిమిది మోడల్ అండి. rigistion వచ్చేసి రెండు వేల పంతొమ్మిదిలో rigistion అయితే చేశారండి. ఆర్సీ టైం అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్టింగ్ అవుతుందండి. ఆర్సీ ఎండింగ్ టైం వచ్చేసి రెండు వేల ముప్పై రెండు వరకు, లాస్ట్ ఎండింగ్ వరకు ఉందండి. బాగా వినండి ఫ్రెండ్స్, ఆర్సీ ఎండింగ్ టైం వచ్చేసి రెండు వేల ముప్పై రెండు ఎండింగ్ వరకు ఉందండి. ఇక ఈ వెహికల్ కండిషన్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రీడింగ్ చూద్దామండి. రీడింగ్ వచ్చేసి యాభై వేల మూడు వందల ఎనభై చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి బాగా వినండి ఫ్రెండ్స్, యాభై వేల మూడు వందల ఎనభై చిల్లర అయితే రీడింగ్ తిరిగిందండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ ఫ్రంట్ టైర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి నైంటీ పర్సెంట్ అయితే ఉందండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎయిటీ ఫైవ్ నైంటీ చెప్పానంటే ఈ మధ్య రీసెంట్గానే వన్ మంత్ బ్యాకే రెండు టైర్స్ అయితే మార్చేశారండి ఓనర్ గారు. అంటే ఈ వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ అండి. ఆ సెకండ్ ఓనర్ వచ్చేసి మార్చేశారు. ఇంకోటి వచ్చేసి ఇక టైర్స్ విషయానికి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక డిస్క్ బ్రేక్ అయితే వర్క్ చేస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్ వర్క్ చేస్తుంది. ఫ్రంట్ డిస్క్ బ్రేక్ వచ్చేసి కొత్తదే ఇచ్చారంట రీసెంట్గానే, అది కూడా బాగా వర్క్ చేస్తుందండి. అదే వచ్చేసి గమనించండి, ఫ్రంట్ వచ్చేసి డిస్క్ బ్రేక్ వర్క్ చేస్తుంది. ఇక సెల్ఫ్ రన్నింగ్ ఉందండి, సెల్ఫ్ రన్నింగ్ ఉంది. ఇండికేటర్స్, హారను, రీడింగ్ ముళ్ళు, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయండి. బాగా వినండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ అడుగుతారు, చాలా మంది కామెంట్ చేస్తారు. రీడింగ్ ముళ్ళు వర్క్ చేస్తుందండి, పెట్రోల్ ముళ్ళు, స్పీడోమీటరు అన్నీ వర్క్ చేస్తుందండి. ఇండికేటర్స్, హారన్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఈ వెహికల్కి అయితే ఒక్క రూపాయి కూడా మీకు ఖర్చు అనేది లేదండి. ఈ వెహికల్కి మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, రీడింగ్ కూడా చూపిస్తాను దగ్గరుండి. ఇది వచ్చి డిప్లో పెట్టారండి. మన దగ్గరికి వచ్చేటప్పటికి డిప్లో ఉంది. ఇప్పుడు నేను రీడింగ్ అయితే సెట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అక్కడ నుంచి అతను ఆరు వందల డెబ్బై కిలోమీటర్ అయితే యూజ్ చేశారంట ఈ మధ్య రీసెంట్గా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, యాభై వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు అయితే తిరిగింది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి మీకు మిస్ కాకుండా వీడియోలో అనేది ప్రతి వీడియోలో అనేది మీకు ప్రతి పార్ట్ కూడా మిస్ కాకుండా చూపిస్తూనే ఉంటానండి. ఇక వీడియో లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూడండి, ప్రతి ఒక్కటి మిస్ కాకుండా చూడొచ్చండి. చాలా మంది వీడియో అనేది కంప్లీట్గా చూడడం లేదు, లాస్ట్లో ఎండింగ్ లేదా మధ్యలో లేదా మా స్టార్టింగ్లో చూసేది మళ్ళీ కామెంట్ చేస్తారండి, రేట్ అన్నా చెప్పలేదు మీరని. ప్రతి ఒక్కదానికి వెహికల్కి నేను రేట్ చెప్తున్నాను, ప్రతి ఒక్క డీటెయిల్స్ చెప్తున్నాను, అన్ని రకాలుగా చెప్తున్నాను. మీరు మిస్ అవుతే నేను ఏం చేయలేను కదా ఫ్రెండ్స్. అందుకే మీరు ప్రతి ఒక్కరు చెప్తున్నాను, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఫస్ట్ టైం మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇలాంటి మరిన్ని మరిన్ని వీడియోలు ఎక్కువ చూడాలి, మంచి కండిషన్ల వెహికల్ తక్కువ రేట్లో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ప్రతి వీడియో అనేది వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు వెంటనే మన వీడియో చూడొచ్చు. ఈ వెహికల్ నచ్చితే తొందరగా వచ్చేసి వెహికల్ అనేది తీసుకోవచ్చండి. ఈ వెహికల్ వచ్చేసి జేసీబీ వెహికల్ మెకానిక్ అండి. జేసీబీ వెహికల్ ఒక మెకానిక్ యూజ్ చేసేవారండి. తనకు ఇష్టంగా అయితే ఈ వెహికల్ అయితే బాగా స్టిక్కరింగ్ అయితే వేయించుకున్నారు. కొంచెం అమ్మ అర్జెంట్ అవసరం వల్ల ఈ వెహికల్ అనేది సేల్ చేశారండి. కొంచెం మనీ ప్రాబ్లం అనేసి ఈ వెహికల్ని సేల్ చేశారు. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదండి, ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి కలర్ సైడ్ అనేది కూడా లేదండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎంత బాగా నీట్గా చూపిస్తున్నాను. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, మీకు సింగిల్ రూపీ కూడా ఖర్చు లేదు. ఇక చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా లేదు, షేడ్ కాలేదు. ఇక ఇంజన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. పికప్ కానీ చాలా హైలైట్గా ఉందండి. ఈ వెహికల్కి ఇంజన్ అనేది చాలా స్మూత్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీరు వెంటనే కావాలి అనుకునే వాళ్ళు ఈ వెహికల్ని లొకేషన్కి వచ్చి వెహికల్ అన్ని రకాలుగా చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. ఇంకా లాంగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా చేయిస్తాను, ఎటువంటి ప్రాబ్లం లేదు. నవత ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది. లేదంటే ట్రైన్లో ట్రైన్లో మెయిన్ ఇంపార్టెంట్, ట్రైన్కి అయితే ఇంపార్టెంట్ ఇస్తాను. ట్రైన్లో అయితే తొందరగా వచ్చేస్తుంది, మీకు మీ లొకేషన్కి అయితే చేరి చేరుతుంది. ఇక ఖర్చు కూడా తగ్గుతుందండి నవత ట్రాన్స్పోర్ట్కి. ఇక ట్రైన్కి అయితే చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ట్రైన్కి అయితే చాలా తక్కువ పడుతుంది, ఎంత లాంగ్ అయినా పర్వాలేదు, ట్రైన్లో అయితే అవైలబుల్ ఉంటుంది. మీరు మీ నమ్మకంతోనే వెహికల్ అనేది తీసుకోవచ్చండి. లేదు మేము దగ్గర వస్తామంటే అలా అయినా పర్వాలేదండి. వెహికల్ లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకుని అన్ని రకాలుగా ఏ చిన్న డౌట్ ఉంటే క్లియర్ చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చండి.
చూడండి, ఈ వెహికల్ ఫస్ట్ టైం sp shine ఈ కలర్లో మనము సేల్ చేయడం అండి. బండి కండిషన్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్పనవసరం లేదండి, బండి అయితే సూపర్గా ఉంది. ఇంకా ఈరోజు వెహికల్ అనేది వ్యూస్ అనేది చాలా మంది రాబోతున్నారు. నాకు ఎందుకంటే పండగ రోజు ఖాళీగా ఉంటారు, ఈ వెహికల్ అనేది చూస్తారు. నాకు తెలిసి మ్యాక్సిమం ఈరోజు లేదా రేపు సేల్ అయిపోవచ్చు అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కూడా ఈ త్రీ డేస్ ఖాళీగా ఉంటానండి, పండగ హాలిడేస్ కాబట్టి నేను కూడా నాకు కూడా వర్క్ లేదు, ఖాళీగా ఉంటాను. వెహికల్ కావాలనుకునే వాళ్ళు పండగ రోజైనా రావచ్చండి, ఏ ఇబ్బంది అనేది ఉండదు. మళ్ళీ మీరు బిజీగా ఉంటారన్నా మేము రేపు వస్తాం మన్నాడు వస్తాం అంటారు కదా, అలాంటి ఏ ఇబ్బంది లేదండి. ఈ మూడు రోజుల వరకు నేను ఫ్రీగానే ఉంటాను, ఏ ఇబ్బంది లేదు, రావచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ రాదు, మీరు ఆలోచించవద్దండి. వెహికల్ లొకేషన్కి వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ వెహికల్ మార్కెట్లో ఫైనల్ మార్కెట్లో అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ మార్కెట్లో నలభై నుంచి నలభై ఐదు వరకు జరుగుతుందండి. మార్కెట్లో నలభై వేల నుంచి నలభై ఐదు వేల వరకు జరుగుతుంది. నేనైతే ఫైనల్గా ముప్పై ఏడు వేలు చెప్తున్నానండి, ముప్పై ఏడు వేలు చెప్తున్నాను. రెండు వేలు డిస్కౌంట్ అనేది పోతుంది కంపల్సరీ మన సబ్స్క్రైబర్లందరికీ రెండు వేలు డిస్కౌంట్ పోను. ఫైనల్గా అయితే ముప్పై ఐదు వేలు అయితే ఫైనల్ రేట్ ఇస్తానండి. ఇట ఎటువంటి బర్గిన్ అయితే ఉండదు ఇంకా, ఎందుకంటే ఎస్పీ షైన్కి చాలా రీసేల్ ఉందండి మన సైడ్ వచ్చేసి. చాలామంది ఇంతకుముందు కూడా చాలామంది ఈ వెహికల్ రానప్పుడు అయితే చాలామంది అడిగారండి, ఎస్పీ షైనే కావాలి బ్లూ కలర్లోని. ఈ వెహికల్ అయితే ఇప్పుడు మీకోసం అయితే తీసుకొచ్చానండి. మీకు ఈ వెహికల్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ఖర్చు ఉంది అని అని చెప్తే వచ్చి వెహికల్ని చెక్ చేసుకొని చెప్తే నేనైతే ఒకవేళ అమౌంట్ అయితే తగ్గిస్తాను. అలా ఇంజన్లో ప్రాబ్లం ఉంది, ఈ సౌండ్ ఉంది, ఆ సౌండ్ ఉంది, ఇక్కడ డ్యామేజ్ అయింది, ఇది వర్క్ చేయలేదు, ఈ మీటర్ వర్క్ చేయలేదు అని చెప్తే దానికి అయ్యే ఖర్చు నేనైతే తగ్గిస్తాను. కానీ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ లేదు కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను అండి. ఈ వెహికల్కి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదని చెప్పేసి నేనైతే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నాను. అది కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఈ ప్రాబ్లం ఉందని చెప్తే నేను ఖచ్చితంగా తగ్గిస్తాను. ఇంకా మీరు నో దీంట్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉందని చెప్పడానికి కూడా వీలు లేదు కాబట్టి నేను కూడా ఆ మాట చెప్తున్నానండి, నమ్మకంతో చెప్తున్నాను. మీరైతే బాగా వినండి ఫ్రెండ్స్. ఈ వెహికల్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇంజన్లో సౌండ్ ఉంది, స్మోక్ ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ వర్క్ చేయలేదని చెప్తే నేను తగ్గిస్తాను అమౌంట్. మీరు దీంట్లో తప్పులు పట్టడానికి అయితే ఏం లేదు కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను అండి. మీరు ఇంకా ఆలోచించవద్దండి, వెహికల్ వచ్చేసి చూసుకొని తీసుకోవచ్చండి. చాలా మంది మళ్ళీ ఇబ్బంది పడుతున్నారండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావలేదు, మీరు కూడా జాయిన్ అవ్వండి. ఎనిమిది వందల చిల్లర అయితే జాయిన్ అయ్యారు ఇప్పటికి. మీరు కూడా కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే లింక్ ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, తప్పకుండా contact అవ్వండి. ఇంకా నెంబర్ కూడా నా మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేయాలనుకునే వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చండి.
ఆ, చాలామంది సేల్ అయిపోయిన తర్వాత బాధపడుతున్నారండి, అన్న నేను ఈరోజు చూశాను వీడియో, లేట్గా చూశానని. కానీ వాట్సాప్ గ్రూప్లో అయితే నిన్ననే అప్డేట్ ఇచ్చానండి. నిన్న నైట్ వచ్చేసి నిన్న ఈవినింగ్ సెవెన్ నుంచేమో అప్డేట్ ఇచ్చాను వాట్సాప్ గ్రూప్లో. అలా అందుకే మిస్ కాకుండా చూడాలంటే మీరు వాట్సాప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.